అందరికీ నమస్కారం. ఈరోజు పల్స్ పోలియో దినంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా డిసెంబర్ 21 రోజున పోలియో నిర్మూలన కోసం చిన్నపిల్లలకి, అంటే 0 అంటే 1 మంత్ నుంచి 5 ఇయర్స్ బేబీ వరకు వాళ్ళకి ఒక రెండు పోలియో చుక్కలు వేయటం వల్ల ఈ పోలియో మహమ్మారిని పడకోకుండా ఈ రాష్ట్రంలోనే ప్రతి చిన్న పిల్లవాళ్ళు కూడా ఎంతో సంతోషంగా వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుని కాపాడడం కోసము ప్రభుత్వం కృతనిశ్చయంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా జరుపుతా ఉన్నాము. ఈరోజు అనంతపురం జిల్లా వ్యాప్తంగా దాదాపు 2,47,000 మంది పిల్లలకి ఈరోజు వివిధ ప్రాంతాలు, అంటే ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలతో పాటు అన్ని మండల కేంద్రాల్లో, అన్ని పిఎస్ సెంటర్లో కూడా దాదాపుగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దయచేసి తల్లిదండ్రులు ఒకటే కోరుకుంటున్నాను, మీ పిల్లల పట్ల మీరు శ్రద్ధ వహించండి. ఈ రెండు పోలియో చుక్కలు వేయించడం వల్ల వాళ్ళ భవిష్యత్తు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. లేదంటే తెలియని పరిస్థితుల్లో ఈ పోలియో చుక్కలు వేయకపోవడం వల్ల పోలియో బారిన పడి ఇప్పుడు కూడా అక్కడక్కడ కొన్ని కేసులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎంతో బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి టెక్నాలజీ పెరిగింది, అన్ని రకాలైనటువంటి విషయాలు కూడా మనం తెలుసుకుంటున్నాము. కాబట్టి ఈ విషయాన్ని కూడా దయచేసి మీ చుట్టుపక్కల ప్రాంతాల వారికి, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులకి తెలియజేసి ఈ పోలియో చుక్కలు వేసేటువంటి ఆవశ్యకత గురించి అందరూ తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఇది సోషల్ మీడియాలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు పోస్టులు చేసి, వాట్సాప్లో కూడా ఫార్వర్డ్ చేసి పోలియో చుక్కల్ని ప్రతి చిన్న పిల్ల వాళ్ళు కూడా వేసేటువంటి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో శ్రద్ధతోటి ఈరోజు పోలియో రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు కూడా మనకి అనంతపురం జిల్లాకు వచ్చిన తర్వాత ఎంతో యాక్టివ్గా ఉంటూ అన్ని ప్రాంతాల్లో కూడా ఏ ఏ సమస్యలు ఎప్పటికప్పుడు శ్రద్ధ వహిస్తూ, ప్రత్యేకించి ఈ పోలియో చుక్కల డ్రైవ్ని చాలా సమర్థవంతంగా తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని వారి చేతులుగా జరుగుతూ ఉంది. దయచేసి అందరికీ కూడా ఒకటే మరొకసారి మనవి చేస్తున్నాను, మీ మీ ప్రాంతాల్లో ఉంటున్న చిన్నపిల్లల్ని అంగన్వాడీ కార్యకర్తలతో పాటు మీరు కూడా గుర్తించుకొని మీ ప్రాంతాల వాళ్ళు తీసుకెళ్లి ఈ యొక్క పోలియో చుక్కలు వేయించాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం.
Chocolate, chocolate, chocolate.